మద్యపాన నిషేధం సంపూర్ణంగా చేసిన తర్వాతే ఓట్లు అడగటానికి మీ ముందుకు వస్తా. ఈ మాట మీరు అన్నది నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? మా ఐదేళ్ల పరిపాలన అయిన తర్వాత పరిపాలన అయిపోయిన తర్వాత మద్యపాన నిషేధం పూర్తిగా అమలు చేసిన తర్వాత అప్పుడు మీ ముందుకు వస్తా ఓట్లు అడగటానికి. ఏం చేసావు నువ్వు? మద్యపాన సేవనం బ్రహ్మాండంగా పెంచారు మీరు. ఎంతోమంది తెలుగు మహిళల పుస్తలు తెంచారు మీరు. మోకుమ్మడి ఆత్మహత్యలు చేసుకున్నారు తాగుబోతులందరూ కూడా. దాదాపు రెండు లక్షల కోట్ల విలువ కలిగిన నాసిరకం మద్యాన్ని మీరు అమ్మకం చేశారు. మద్యపాన నిషేధం చేయాలన్న ఆలోచన ఉందా మీకు? ఓట్లు దండుకొని అధికారంలోకి రావాలన్న ఒక ఆకాంక్ష తప్పితే, ఒక ఉబలాటం తప్పితే మీకు ప్రజా సంక్షేమం పట్ల ఏమైనా ఆలోచన ఉన్నదా మీకు? మహిళలను గౌరవించే తీరు ఇదేనా? దాదాపు ముప్పై లక్షల మంది రోగాన పడ్డారు మీ మధ్య నాసిరకం మద్యం తాగి. రాష్ట్రంలో స్టాటిస్టిక్స్ ఉన్నాయి. వర్లరామయ్యలో అంటే పెద్ద atchannaidu గారు చెప్పే మాటలు కాదు ఇవి. ఏ ముఖం పెట్టుకొని ప్రజల ముందుకెళ్తావు? ఏ ముఖం పెట్టుకొని మీరు మహిళల ఓట్లు అడుగుతారు? అందుకే అంటూ ఉన్నా నేను, మీ మేనిఫెస్టో అమలంతా బూటకం, అబద్ధాల పుట్ట. రాష్ట్ర ప్రజలు ఎవ్వరు కూడా నమ్మే స్థితిలో లేరు అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you.